హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక Airtel, jio, VI వాడుతున్న వారికి జనవరి ఒకటి నుంచి అమలు కొత్త మార్పులు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే వీడియోకి ఒక లైక్ చేసి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మొబైల్ రీఛార్జ్ మరింత ప్రియం కానుంది. American financial services company Morgan Stanley వెల్లడించిన వివరాల ప్రకారం ఇండియాలో టెలికాం కంపెనీలు త్వరలో మరోసారి టారిఫ్లను పెంచనున్నాయి. అదేనండి, రీఛార్జ్ ప్లాన్ల ధరలను పెంచడానికి టెలికాం కంపెనీలు మరొకసారి రంగం సిద్ధం చేసుకుంటున్నాయి. పదహారు నుంచి ఇరవై శాతం వరకు ప్రస్తుతం ఉన్న రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంచాలని టెలికాం కంపెనీలు భావిస్తున్నట్లు తెలిసింది. ఇక గడిచిన ఎనిమిది సంవత్సరాలలో నాలుగోసారి మొబైల్ రీఛార్జ్ ధరలను పెంచేందుకు టెలికాం కంపెనీలు పూనుకోవటం గమనార్హం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఫైనాన్షియల్ ఇయర్ ఫస్ట్ క్వార్టర్లలోనే, అంటే రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మే నెలలో రీఛార్జ్ ప్లాన్ల ధరలను, ఫోర్ జీ, ఫైవ్ జీ ప్లాన్ల ధరలను పెంచే అవకాశం అయితే ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరులో jio, Airtel అలాగనే VI కస్టమర్లు ఈ టారిఫ్ల భారం మోయక తప్పేలా లేదు. ఉదాహరణకు మీరు jio కస్టమర్ అయితే ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీతో రోజుకు వన్ పాయింట్ ఫైవ్ జీబీ డేటాతో వచ్చే ప్లాను ప్రస్తుతం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా ఉంది. ఒకవేళ టారిఫ్ పెంచితే ఇదే ప్లాను మూడు వందల నలభై ఏడు రూపాయల నుంచి మూడు వందల యాభై తొమ్మిది రూపాయల వరకు వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇక మీరు Airtel కస్టమర్ అయితే ఇరవై ఎనిమిది రోజుల వ్యాలిడిటీ ఉన్న ఫైవ్ జీ ప్లాను ప్రస్తుతం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ఉంది. ఇక టారిఫ్ హైక్ తర్వాత ఈ ప్లాను నాలుగు వందల ఐదు రూపాయల నుంచి నాలుగు వందల పంతొమ్మిది రూపాయల దాకా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఫైవ్ జీలో పెట్టుబడులను పెంచుకునేందుకు కస్టమర్లపై టారిఫ్ల హైక్తో టెలికాం కంపెనీలు మోత మోగించేందుకు సిద్ధమవుతుండటం గమనార్హం.